లేకపోతే ఇంకోటి అనే దాన్ని వ్యక్తులకు వాళ్ళ విశ్వాసాలకు పరిమితం చేయకుండా రాజకీయమయం చేసిన తర్వాత కలిగే పరిణామం ఇలా ఉంటుందని అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఒకటి ఉంది. పూజించుకోండి, ఎవరిని కావాల్సిన వాళ్ళని వాళ్ళు పూజించుకోవచ్చు, ఇతరులను కూడా పూజించనివ్వాలి. పూజించకుండా ఉండే వాళ్ళని కూడా గౌరవించాలి. అది
సార్, మహిళా జర్నలిస్టుల వేదన.
మహిళా జర్నలిస్టులు ఆ తులసి చందు, వనజ వీళ్ళందరూ వెళ్ళి సిపి నగర కమిషనర్ సజ్జనార్కు విజ్ఞప్తి చేస్తున్నారు. ఏమంటే వాళ్ళ మీద కూడా ఇలాగే దాడులు, బూతులు అన్నమాట. మహిళలు అంటే చాలు బూతులు తిట్టడం మనం ఒక సామాజిక దురాచారం అయితే, మీడియాలో ఎవరన్నా కొంచెం మాట్లాడేసరికి వాళ్ళని వెంటనే మహిళలుగా మార్చేసి అమ్మాయిలుగా చేసి అట్లా ఇట్లా అని చెప్పి పెట్టడం. వాళ్ళందరూ వెళ్ళి నేరుగా పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. ఆ సాక్ష్యాధారాలు అవన్నీ కూడా ఆయనకు సమర్పించారు. నేను కూడా ఒకసారి గత కమిషనర్ ఉన్నప్పుడు ఒకసారి చెప్పా, నా మీద ఏదో ఉంటే సైబర్ సెక్యూరిటీలో ఇవన్నీ కూడా తేలాలి. అంతకుముందు సినిమా తారలు వెళ్ళారు, రాజకీయ నాయకులు వెళ్ళారు, రక్షణ లేకుండా పోతూ ఉంది. కాబట్టి మాట్లాడకూడదా, వీళ్ళు చెప్పిందే మాట్లాడాలి. అక్కడ కూడా అంతే, తులసి చంద్ మీద కూడా ఇలాంటిదే దాడి, ఇంకొక జర్నలిస్ట్ మీద కూడా ఇట్లాంటిదే దాడి. అయితే ఈ దాడిలో ప్రత్యేకించి మహిళలు సాఫ్ట్ ఈజీ టార్గెట్స్ లాగా వాళ్ళ మీద చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ దీన్ని కూడా ఇప్పుడు మహిళా కమిషన్ కూడా, తెలంగాణ మహిళా కమిషన్ కూడా వాళ్ళు ఫిర్యాదు చేశారు. చేస్తే మహిళా కమిషన్ కూడా పోలీస్ డీజీపీకి ఒక విజ్ఞప్తి పెట్టారు. మహిళలనే కాదు, వారు మా భిన్నంగా మాట్లాడితే దాడి చేయటం అనే ఒక దుష్ట సంస్కృతి, బెదిరింపుల సంస్కృతి వచ్చింది. దీని నుంచి తీసుకుని బయటికి రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అదే సమయంలో మీడియాలో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకు నాగార్జున వెంకటేష్లకు అనుకుంటా నోటీస్ ఇచ్చారు. వాళ్ళు వాళ్ళు కేసు చూసుకుంటారు, కోర్టులు చూసుకుంటే కదా వెంటనే దాని మీద రకరకాల వ్యాఖ్యానాలు ఇవన్నీ కూడా చేయటం, అదే ఒక భాగం.
రైట్ సార్, ఏఐలతో సీఈఓలో లేచిపోతున్నారా?
ఇదొకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా మంచిది, సాంకేతిక పరిజ్ఞానం రావాలి, పెంచుకోవాలన్నది నిజమే. కానీ అదేదో తారక మంత్రంలాగా ఏ ఏ.